Please subscribe Pardhu Tech channel, like it and share it.
మన భారతదేశం దేవాలయాలకు, వాస్తు శాస్త్రానికి, శిల్పకళా సౌందర్యానికి పెట్టింది పేరు. ఎన్నో ప్రాచీన దేవాలయాలు మన పురాతన సంస్కృతిని, అప్పటి నాగరికతను తెలియచేస్తున్నాయి. ముఖ్యంగా తమిళనాడులో అయితే అద్భుతమైన ఆర్కిటెక్చర్తో ఇప్పటికీ చూడ్డానికి షాకింగ్గా ఉండే దేవాలయాలు చాలా ఉన్నాయి. అందుకే తమిళనాడు స్టేట్ సింబల్లో కూడా గోపురం కనిపిస్తుంది. దేశంలోని గొప్ప గొప్ప దేవాలయాలన్నింటిలో మరి ప్రముఖమైనటివి మన తమిళనాడులో ఉన్నాయి. అందులో ప్రముఖమైన దేవాలయము మధుర మీనాక్షి ఆలయం. ఇప్పుడు మనము మధుర మీనాక్షి టెంపుల్ యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఈ టెంపుల్లో పార్వతీదేవి మధుర మీనాక్షిగాను, ఈశ్వరుడు సుందరేశ్వరుడుగాను పూజించబడును. మూడు రొమ్ములతో పుట్టినటువంటి పార్వతీదేవి ఈ ఆలయంలో ఉన్నటువంటి సుందరేశ్వరుని వివాహం ఆడడానికి, మరి దైవిక వివాహం ఆడేదానికి ఈశ్వరుడు సమీపించినప్పుడు ఆ మూడో రొమ్ము అదృశ్యమవుతుంది. తర్వాత వీరికి వివాహం జరుగుతుంది. దీన్నే తమిళలో చిత్రై అనేటువంటి ఫెస్టివల్గా జరుపుకుంటారు. ఈ మధుర మీనాక్షి కథ పాండ్యరాజు మలయధ్వజ పాండ్యన్ మరియు రాణి కాంచనమాల పాండ్యన్ వీళ్ళిద్దరితోనూ ప్రారంభం అవుతుంది. ఈ దంపతులు మగబిడ్డ కావాలి అనుకుంటారు. కానీ వారికి ఒక ఆడ శిశువు జన్మిస్తుంది. ఆమె కళ్ళు చూడ్డానికి ఎంతో అందంగా ఉంటాయి. అందుకే వాళ్ళు ఆమెకు మీనచ్చి అని పేరు పెట్టారు. తమిళంలో మీన్ అంటే చేప వంటి కన్నులు కలది అని అర్థం. అందుకే వాళ్ళు తమిళంలో మీనాక్షి అని పేరు పెట్టారు. మరి అందుచేత మీనాక్షిగా పిలువబడుతుంది. ఈమె ధైర్యవంతురాలైన అమ్మాయి. మగవారితో సమానంగా అన్ని విద్యలను నేర్చుకుంటుంది. ఒకరోజు మీనాక్షి తండ్రి మలయధ్వజ పాండ్యన్ అనారోగ్యంతో మరణిస్తాడు. ఆ తర్వాత ఆ రాజ్యాన్ని యువరాణి మీనాక్షిని పాలిస్తుంది. తన సైన్యానికి నాయకత్వం వహించి అనేక రాజ్యాలను జయిస్తుంది. ఆ తర్వాత యోధురాలైనటువంటి రాణి హిమాలయాల్లోని స్వర్గానికి చేరుకున్నప్పుడు అక్కడ స్వర్గంలో కూడా యుద్ధం చేస్తుంది. అయితే అక్కడ తన శక్తి సరిపోక తప్పని పరిస్థితుల్లో అక్కడ రాజుగా ఉన్నటువంటి సుందరేశ్వరుడి సహాయాన్ని తీసుకుని యుద్ధాన్ని గెలుస్తుంది. ఈ ప్రాసెస్లో వాళ్ళిద్దరు ప్రేమలో పడతారు. అయితే సుందరేశ్వరుడు మీనాక్షిని మదురైకి వెళ్ళి అక్కడ అతడి కోసం వేచి ఉండమని చెప్తాడు. 8 రోజుల తర్వాత అక్కడికి చేరుకొని మీనాక్షిని తిరుకల్యాణం అనే అద్భుతమైన వేడుకలు వివాహం చేసుకుంటాడు. వాళ్ళు వివాహం జరిగిన తర్వాత సుందరేశ్వరుడు మరియు మీనాక్షి మదురైని విడిచిపెట్టి హిమాలయాలకు తిరిగి వెళ్ళారని అప్పుడు మదురై ప్రజలు ఆమె జ్ఞాపకార్థం ఒక విగ్రహాన్ని నిర్మించారని కథ ఉంది. ఆ తర్వాత దక్షిణ భూభాగంలో హిందూ మతం పూర్తిగా విస్తరించినప్పుడు ఈ విగ్రహాన్ని మీనాక్షి దేవాలయంగా మార్చారు అని చెప్తారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి పాండ్యులు ఢిల్లీ సుల్తాన్ చేతిలో యుద్ధంలో ఓడిపోతారు. అప్పుడు సుల్తాను ఈ నగరం నుండి ఎంతో బంగారాన్ని, ఎన్నో విలువైన ఆస్తుల్ని దోచుకుంటాడు. ఈ క్రమంలో వాళ్ళు మీనాక్షి ఆలయాన్ని కూడా పూర్తిగా పడగొట్టేస్తారు. అయితే ఆ విగ్రహానికి మాత్రం ఎటువంటి నష్టం కలిగించకుండా విడిచిపెడతారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి మళ్ళీ ఆలయాన్ని ప్రస్తుత రూపంలో పునర్నిర్మించారు. ఆ సమయంలో దేవులు మరియు వైష్ణవుల మధ్య గొడవలు జరుగుతూ ఉండేవి. ఇలా ఎన్ని గొడవలు జరిగినా సరే అమ్మవారి విషయంలో మాత్రం అందరూ కలిసి ఉండేవాళ్ళు. అప్పటి నుండి చిత్రయ మాసంలో అంటే ఏప్రిల్ నెలాఖరులో నుండి మే మొదటి వారం వరకు మీనచ్చి తిరుకల్యాణం పేరుతో ఇక్కడ గొప్ప ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ ఉత్సవం మదురైలో చాలా ప్రసిద్ధి చెందింది. ఆ తర్వాత రోజుల్లో భారతదేశం మీద బ్రిటిష్ వారి ఆధిపత్యం కూడా పెరిగింది. వీళ్ళు ముఖ్యంగా అందరినీ క్రైస్తవ మతంలో మారాలి అని ఒత్తిడి చేసేవాళ్ళు. అయితే మదురై ప్రజలు దానికి నిరాకరించారు. కానీ కొన్ని రోజుల తర్వాత మదురై నగరంలో విపరీతమైన కరువు వచ్చింది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవ మతంలోకి మారితే ఆదుకుంటామని అని చెప్పి అక్కడ ఎంతో మంది ప్రజల్ని క్రైస్తవ మతంలోకి మార్చేశారు. అయినా సరే అక్కడ ఉన్న వాళ్ళకి మీనాక్షి అమ్మవారి మీద నమ్మకం పోలేదు. అందుకే వాళ్ళు కనీసం వారానికి ఒకసారి అయినా సరే ఆలయాన్ని రహస్యంగా సందర్శించేవాళ్ళు. తమ దేవత పట్ల ప్రజల్లో ఉన్నటువంటి ఈ నమ్మకం బ్రిటిష్ వాళ్ళను కూడా ఆశ్చర్యపరిచింది. ఇక ఏం చేయలేక వాళ్ళు కూడా ఈ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. ఇకపోతే ఈ గుడికి సంబంధించిన అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది, రోజంతా రంగులు మారే శివలింగం. ఆ ఆలయం లోపల శివుడికి అంకితం చేయబడినటువంటి సుందరేశ్వర సన్నిధి అనే గర్భగుడి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి శివలింగం రోజంతా రంగులు మారుస్తుంది అని చెప్తారు. ఇక ఉదయం ఏమో కుంకుమ రంగులో ఉంటే మధ్యాహ్నం సమయంలో తెల్లగా, అలాగే సాయంత్రం సమయంలో ఎరుపు రంగులు కనిపిస్తుంది అంటారు. తర్వాత పవిత్ర చేపల చెరువు ఆలయ సముదాయంలో కోతామలై కులం అనే ఒక పవిత్రమైన చేపల చెరువు ఉంది.
పురాణాలను బట్టి చూస్తే ఈ చెరువులోని చేపలు స్వర్గలోక వాసుల స్వరూపాలను నమ్ముతారు. సో ఈ చేపలకు ఆహారాన్ని తినిపిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని కొంతమంది నమ్మకం. తర్వాతది భారీ గోపురాలు. మీనాక్షి దేవాలయంలో పెద్ద పెద్ద గ్రానైట్ నిర్మాణాలు ఉన్నాయి. అప్పట్లో ఎలాంటి అడ్వాన్స్ బిల్డింగ్ టెక్నాలజీ లేకుండానే ఈ బరువైన రాళ్ళని ఎలా రవాణా చేశారనేది ఇప్పటికీ అంతుచిక్కని మిస్టరీలా మిగిలిపోయింది. ఈ గుడిలో ఉండే గోపురాలను చూసినప్పుడు ఒక 1000 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది. తర్వాత 1000 స్తంభాల మందిరం. ఈ గుడిలో ఉండే 1000 స్తంభాల మందిరం అందమైన శిల్పకళలకు ప్రసిద్ధి చెందింది. మదురైలో ఉండే వేడి సమయంలో కూడా ఈ మందిరం రోజంతా చల్లగానే ఉంటుంది. నిజానికి తేడా పరిశోధకులను కూడా ఆశ్చర్యపరిచింది. ఈ మందిరంలో స్తంభాలని సున్నితంగా కొట్టినప్పుడు అవి కొన్ని వినసొంపైన శబ్దాలను క్రియేట్ చేస్తాయి. 19వ శతాబ్దం ప్రారంభంలో ఒక బ్రిటిష్ ఇంజనీర్ ఈ రహస్యాన్ని కనుగొనడానికి ఈ స్తంభాల్లో ఒక దాన్ని కూల్చేశాడు. కానీ స్తంభంలో ఎటువంటి యంత్రాలు కానీ సంగీత వాద్య పరికరాలు కానీ కనిపించలేదు. ఈ శబ్ద అద్భుతాన్ని సృష్టించడానికి ఉపయోగించినటువంటి సాంకేతికతను చూసి పరిశీలకులు కూడా ఆశ్చర్యపోయారు. నిజానికి ప్రజెంట్ ఇక్కడ 985 స్తంభాలు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ మనం ఒక చివరి నిలబడి స్తంభం దగ్గర శబ్దం చేసినప్పుడు మన స్వరం మరో చివర అంటే కనీసం 80 మీటర్ల కంటే ఎక్కువ దూరంలో స్పష్టంగా వినిపిస్తుంది. ఈ ప్రత్యేకమైన ధ్వని ప్రక్రియ శతాబ్దాలుగా టూరిస్టుల్ని ఆశ్చర్యపరుస్తుంది. తర్వాత ఆలయ సముదాయంలో భూగర్భ సొరంగాలు ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ఆలయ సముదాయం కింద ఉన్నటువంటి భూగర్భ సొరంగాల నెట్వర్క్ నగరంలోని వివిధ ప్రాంతాలకు దారితీస్తుంది అని ఆలయం చుట్టూ కొన్ని కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అసలు సొరంగాన్ని ఎవరు నిర్మించారు, ఆ నెట్వర్క్ ఎక్కడి వరకు విస్తరించి ఉంది అనేది మాత్రం ఇప్పటికీ మిస్టరీలానే ఉంది. అదృశ్యమైన శిల్పి విశ్వనాథ నాయక్. పురాణాల ప్రకారం ఆలయం యొక్క అసలు వాస్తు శిల్పి పేరు విశ్వనాథ నాయక్. ఆలయం యొక్క ఎత్తైన గోపురాల నిర్మాణాన్ని పూర్తి చేయడానికి ముందు ఈయన రహస్యంగా అదృశ్యమైపోయాడు. దాన్ని చూసి ప్రజలు ఏమనుకున్నారంటే ఈ ఆలయ నిర్మాణం పూర్తి కావడానికి దేవతే స్వయంగా వాస్తు శిల్పి రూపాన్ని ధరించిందని అని కొంతమంది నమ్ముతారు. అలాగే తర్వాత దేవాలయంలోని వైద్య శక్తులు లేనంత మంది భక్తులు ఈ మీనాక్షి ఆలయాన్ని సందర్శించిన తర్వాత వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడినట్లు కూడా చెప్పడం జరిగింది. శారీరక రుగ్మతల నుండి ఉపశమనం పొందాలన్నా లేదా కష్ట సమయాల్లో ఓదార్పు కోరుకోవాలన్నా చాలా మంది ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. ఇవన్నీ ముఖ్యంగా ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఉన్నాయి. వీటితో పాటుగా ఈ దేవాలయంలోని అమ్మవారి ప్రాముఖ్యత గురించి తెలియజెప్పే ఓ కథ కూడా ప్రాచుర్యంలో ఉంది.
అదే పీటర్ పాండ్యన్ కథ. ఈ కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎంతో పవిత్రమైన మదురై ప్రాంతం పూర్తిగా బ్రిటిష్ వారి పాలనలోకి వచ్చేసింది. 1812 నుండి 1828 మధ్యకాలంలో రౌస్ పీటర్ అనే ఒక బ్రిటిష్ అధికారి కలెక్టర్ హోదాలో ఆలయ పట్టణం అయినటువంటి మదురై వ్యవహారాలన్నీ పర్యవేక్షిస్తూ ఉండేవారు. అతని పర్యవేక్షణలో ఈ మీనాక్షి దేవాలయం కూడా ఉండేది. అన్ని మతాలను గౌరవించే పీటర్ ఈ ఆలయ బాధ్యతలను కూడా ఎంతో శ్రద్ధతో నిర్వహించాడు. ఈయన ప్రతిరోజు ఈ దేవాలయం ముందు నుండి ఆఫీస్కి వెళ్ళేవాడు. అలా ప్రతిసారి ఈ గుడి దాటే సమయంలో గుడి దగ్గరకు రాగానే ఆయన తన గుర్రాన్ని దిగి తన టోపీని మరి బోట్ని తీసివేసి శ్రీ మీనాక్షికి హృదయపూర్వకంగా నమస్కారాన్ని అర్పిస్తూ తన బూట్లను చేతుల్లోకి తీసుకుని వెళ్ళేవాడు. అది అతని దినచర్యగా మారిపోయింది. భక్తి ఇంకా ఇస్తున్నటువంటి గౌరవాన్ని చూసి ప్రజలు ఆశ్చర్యపోయారు. కాలక్రమేణా పట్టణవాసులు అతన్ని పీటర్ పాండ్యన్ అని అధ్యాయంగా పిలవడం స్టార్ట్ చేశారు. దక్షిణ భారతంలోని పాండ్యన్ రాజవంశం యొక్క గొప్ప రాజులతో పోల్చి ఆయన్ను గౌరవించారు. ఆ విధంగా బ్రిటిష్ పాలకుడైనటువంటి రౌస్ పీటర్ ప్రజల చేత పీటర్ పాండ్యన్గా పిలువబడ్డారు. కొంతకాలం తర్వాత ఒకసారి ఆ ప్రాంతానికి పెద్ద తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్ దాటికి వైగై నది ఉప్పొంగి ప్రవహించింది. అలా ఒకరోజు రాత్రి భయంకరంగా వర్షం కురుస్తున్నప్పుడు కాలిగజ్జల చప్పుడు వినిపించడంతో పీటర్ నిద్ర నుండి లేస్తాడు. తన నిద్రపోతున్నటువంటి గదిలో తన కళ్ళ ముందు పట్టు వస్త్రాలు మరియు మెరిసే ఆభరణాలతో అలంకరించబడినటువంటి ఒక చిన్న బాలికను చూస్తాడు. ఆ పాపకి సుమారుగా 3 సంవత్సరాలు ఉండొచ్చు అనుకుంటాడు. అంత రాత్రి సమయంలో ఆ తుఫాన్లో అంత చిన్న పాప అక్కడికి ఎలా వచ్చిందో ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆ చిన్నపిల్ల పీటర్ పాండ్యన్ చేయబట్టుకుని పీటర్ రండి, పీటర్ రండి అని పిలుస్తూ అతన్ని ఆ ఇంటి నుండి బయటకు తీసుకెళ్తుంది. అలా వాళ్ళు బయటకు వచ్చిన వెంటనే పెద్ద పిడుగు పడి అతని ఇల్లు మొత్తం పూర్తిగా కూలిపోతుంది. ఈ సంఘటనకు పీటర్ ఎంతగానో ఆశ్చర్యపడిపోతాడు. ఆ చిన్న పిల్ల కోసం వెనక్కి తిరిగి చూడగానే ఆ పాప ఆలయం వైపు పరిగెడుతున్నట్లు గమనిస్తాడు. అలా పరిగెడుతున్నటువంటి ఆ పాప కాళ్ళను చూసి ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆ పాప కాళ్ళకు చెప్పులు గాని గజ్జెలు గాని ఏమి ఉండవు. ఆ దేవి మీనాక్షి అమ్మవారే తన్ని కాపాడటం కోసం చిన్న పాప రూపంలో ఆ రాత్రి వేళ వచ్చిందని తెలుసుకుంటాడు. తన ప్రాణాల్ని కాపాడిన అమ్మవారికి ఎన్నో రకాలుగా నమస్కారం చేసుకుంటాడు. మరి అయితే తన ప్రాణాలను కాపాడడం కోసం కనీసం పాదరక్షణ కూడా లేకుండా అమ్మవారు వచ్చిందనే విషయం అతని మనసులో బలంగా నాటుకుపోతుంది. వెంటనే ఎలాగైనా అమ్మవారికి పాదరక్షలు చేయించాలని నిర్ణయించుకుంటాడు. ఇలా అమ్మవారి పాదాలను రక్షించడానికి ఒక జత బంగారపు తొడుకుల్ని తయారు చేయిస్తాడు. వాటిని కెంపులు, పచ్చలు, వజ్రాలు మరియు ఇతర విలువైన రత్నాలతో దగదగా మెరిసిపోయేలాగా చేస్తాడు.
దాని వెనుక భాగంలో తన పేరు పీటర్ కనిపించి చెక్కిస్తాడు. ఈ విధంగా తన ప్రాణాలను కాపాడిన అమ్మవారి పాదాలకు భక్తితో పాదుకలను సమర్పించుకుంటాడు. ఇక అప్పటి నుండి ప్రతి సంవత్సరం చిత్రయ పండుగ సందర్భంగా 5వ రోజున పంచమి నాడు మీనాక్షిదేవి అశ్వవాహనం మీద ఊరేగుతున్నప్పుడు ఆమె పాదాలని ఈ పాదుకలతో అలంకరిస్తారు. అప్పటి నుండి ఈ పాదుకలకు పీటర్ పాదుకం అనే పేరు కూడా స్థిరపడిపోయింది. పదవి విరమణ తర్వాత కూడా పీటర్ తన స్వదేశానికి వెళ్లకుండా మదురైలోనే ఉండాలి అని నిర్ణయించుకుంటాడు. మరణించిన తర్వాత తన కళ్ళు అమ్మవారిని చూస్తూ ఉండే విధంగా తనని సమాధి చేయాలని అని తన చివరి కోరికగా కోరుకుంటాడు. అమ్మవారి మీద అతడికి ఉన్నటువంటి అచంచలమైన భక్తికి ఇది నిదర్శనం. అతని కోరిక ప్రకారం మరణించిన తర్వాత అతడి ముఖం అమ్మవారిని చూసే విధంగా గుడికి ఎదురుగా అతని సమాధి చేశారు. ఈయన్ని సమాధి చేసిన సెయింట్ జార్జ్ కెథీడ్రల్ మీనాక్షి అమ్మవారి గుడికి ఎదురుగా ఉంటుంది. కుదిరితే తప్పకుండా మధుర మీనాక్షిని మరియు ఈ సమాధిని కూడా సందర్శించండి. ఎందుకంటే తన్ను పరిపూర్ణమైన భక్తితో కొలిచిన భక్తుల కోసం దిగి రావడానికి ఆ అమ్మవారు ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది అని ఈ పీటర్ పాండ్యన్ కథ మనకు తెలియజేస్తుంది. ఇండియాలోని అతి పురాతన నగరాల్లో మదురై కూడా ఒకటి. ఈ మదురై టౌన్లో 2500 సంవత్సరాల క్రితం నిర్మించబడింది. ఈ టెంపుల్లో మనం పార్వతీదేవిని, మహాశివుని, సుందరేశ్వరుని రూపంలో దర్శించుకోవచ్చు. ఈ టెంపుల్కి సంబంధించి బయట ఉన్నటువంటి 4 గోపురాలతో పాటు మొత్తం 14 గోపురాలు ఉంటాయి. ఈ వీడియోలో మనం చూస్తున్నటువంటి ఈ శిల్పాలన్నీ కొంతవరకు పెయింట్స్ పోయి ఉన్నాయి. అయితే ఈ శిల్పాలను దాదాపుగా చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను. బయట ఉన్న 4 గోపురాలు ఎత్తైన గోపురాలు. ఈ 4 గోపురాలను 9 అంతస్తులుగా నిర్మించారు. గుడిలోకి వెళ్ళి దర్శించుకోవడానికి మొత్తము 5 ఎంట్రన్స్ ఉంటాయి. ఏ ఎంట్రన్స్ నుండైనా మనం వెళ్ళి దర్శించుకోవచ్చు. అన్ని గోపురాల పక్కనే లాకర్ రూమ్స్ అందుబాటులో ఉంటాయి. ఈ టెంపుల్ యొక్క టైమింగ్స్ వచ్చేసి ఉదయాన 5 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు, సాయంత్రము 4 గంటల నుండి రాత్రి 9:30 వరకు ఉంటుంది. ఈ టెంపుల్ టోటల్గా 14 ఎకరాల్లో నిర్మించబడింది. లగేజ్ రూమ్లో మొబైల్కి అయితే 5 రూపాయలు, లగేజ్ బ్యాగ్స్కి అయితే 2 రూపాయలు, చెప్పాల్సి అయితే ఫ్రీగా స్టోర్ చేస్తారు. టెంపుల్ లోపలికి మొబైల్, సిగరెట్, గుట్కా, లైటర్ ఇలాంటివన్నీ కూడా నిషేధం. చాలా ఐటమ్స్ని టెంపుల్లోకి అలౌ చేయరు. టెంపుల్లోకి ఎంటర్ అవ్వడానికి ముందే మనల్ని మొత్తం చెక్ చేసి లోపలికి పంపిస్తారు. ఈ టెంపుల్లో ఫ్రీ దర్శనంతో పాటు 50 రూపాయలు మరియు 100 రూపాయల దర్శనాలు కూడా ఉంటాయి. మనం టెంపుల్ ప్రాంగణంలోకి ఎంటర్ కాగానే పెద్ద పెద్ద పిల్లర్స్ పైన అద్భుతమైన శిల్పాలను చూడవచ్చు. ప్రతి పిల్లరు చాలా పెద్దదిగా ఉంటుంది. ప్రతి పిల్లర్ పైన పెద్ద పెద్ద శిల్పాలను చూడవచ్చు. ముందుగా మనము మీనాక్షి అమ్మను దర్శించుకుని తర్వాత సుందరేశ్వరిని దర్శించుకుంటాము. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఆ పక్కనే ఉన్నటువంటి కోనేరుని మనం విజిట్ చేయవచ్చు. ఈ కోనేరును గోల్డెన్ లోటస్ పాండ్ అని పిలుస్తారు. ఈ కోనేరులో మనం బంగారు తామర పువ్వును చూడవచ్చు. ఆ తర్వాత మీరు తప్పకుండా 1000 పిల్లర్స్ మండపాన్ని తప్పకుండా విజిట్ చేయండి. ఈ ప్లేస్కి ఎంట్రీ టికెట్ ఉంటుంది. దీనికి 5 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. ఈ మండపంలో 985 పెద్ద పిల్లర్స్తో పాటు 22 చిన్న మ్యూజికల్ పిల్లర్స్ ఉంటాయి. ప్రతి పిల్లరు చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్లేస్ అయితే చాలా పెద్దదిగా ఉంటుంది. మనం చాలా ఓపికగా తిరగాల్సి ఉంటుంది. ఈ 1000 పిల్లర్స్ మండపంలో చాలా విగ్రహాలు మనం చూడవచ్చు. దీన్ని మ్యూజియం కింద కన్వర్ట్ చేశారు. టెంపుల్ చుట్టూ ఉన్న అన్ని ఎంట్రన్స్ కూడా మనం చూడవచ్చు. ప్రతి గోపురానికి ఎదురుగా చిన్న చిన్న వీధులు ఉంటాయి. మీరు మదురైకి వెళ్ళిన తర్వాత ఆ గుడికి దగ్గరగా హోటల్ తీసుకుంటారు కదా, ఏ ఎంట్రీకి అయితే మీరు దగ్గరగా తీసుకున్నారో ఆ ఎంట్రీ నుంచి మీరు లోపలికి ప్రవేశించవచ్చు. ఇందాక చెప్పుకున్నట్లుగానే ప్రతి గోపురం పక్కనే లాకర్ రూమ్స్ ఉంటాయి. అన్ని లాకర్ రూమ్స్ సిమిలర్గానే ఉంటాయి.
లాకర్ రూమ్కి ఎదురుగా ప్రసాదం కౌంటర్ ఉంటుంది. మరి ఆ రేట్లు కూడా మనం అక్కడ ఉంటాయి. సర్కారీ పొంగల్ 175 గ్రామ్స్ వచ్చి 10 రూపాయలు, పులిహోర 10 రూపాయలు, వడ 10, ఆపం 10, ఇలాగా అన్నీ కూడా అక్కడ రాయబడి ఉంటాయి. మనకు నచ్చినట్టు కొనుక్కోవచ్చు. ప్రతి గోపురం పైన దాదాపు 1000 శిల్పాలు ఉంటాయి. 4 గోపురాలు హైట్ విషయంలో కొంచెం వేరియేషన్లో ఉంటాయి. ఈస్ట్ గోపురం ఎదురుగా ఒక మండపం ఉంటుంది. ఈ మండపాన్ని పుదు మండపం అని పిలుస్తారు. ఇది ఒక ఓల్డ్ షాపింగ్ కాంప్లెక్స్ అంట. ఇదివరకు ఈ మండపంలో చాలా చిన్న చిన్న షాప్స్ ఉండేవంట. ఇప్పుడు అవన్నీ డ్యామేజ్ అయిపోయినాయి, అందువల్ల తీసేశారు. ఈ మండపంలో మనం చాలా వరకు అద్భుతమైన శిల్పాలను చూడవచ్చు. ఈ శిల్పాలు కూడా చాలా వరకు డ్యామేజ్ అయి ఉన్నాయి. ప్రజెంట్ అయితే విజిటర్స్ని కూడా లోపలికి వెళ్ళనివ్వటం లేదు. ఈస్ట్ ఎంట్రన్స్ పక్కనే 5వ ఎంట్రన్స్ కూడా ఉంటుంది. 4 ఎంట్రన్స్లకైతే గోపురాలు ఉంటాయి. ఈ 5వ ఎంట్రన్స్కి మాత్రం గోపురం ఉండదు. ఈ ఎంట్రన్స్ మండపంలో చాలా అద్భుతమైన శిల్పాలు మరియు పెయింటింగ్స్ ఉంటాయి. సౌత్ గోపురం ఈ టెంపుల్లో ఎత్తైన గోపురం. ఈ గోపురం హైట్ వచ్చేసి 170 అడుగులు ఉంటుంది. మిగిలిన గోపురాల హైట్ పరిశీలించినట్లయితే దీనికంటే కొంచెం చిన్నగా ఉంటాయి. అలాగే ఈ గోపురం పైన ఉన్నటువంటి శిల్పాలు ఇండియాలో ఇంకా ఏ గోపురం మీద అన్ని శిల్పాలు ఉండవంట. ప్రతిరోజు సాయంత్రం మీనాక్షి అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. Arulmigu Meenakshi Sundareswar Temple, also known as Arulmigu Meenakshi Amman Tirukovil, is a historic Hindu temple located on the southern bank of the Vaigai River in the temple city of Madurai, Tamil Nadu. It is dedicated to the goddess Meenakshi Amman, a form of Parvati, and her consort Sundareswar, a form of Shiva. The temple is at the center of the ancient temple city of Madurai, mentioned in the Tamil Sangam literature, with the goddess temple mentioned in 6th century.
This temple is one of the Padal Petra Sthalams, which are 275 temples of Shiva that are revered in the verses of Tamil Saiva Nayanars of the 6th to 9th century. Madurai Meenakshi Sundareswar Temple was built by Pandyan Emperor Sadayavaraman Kulasekaran. He built the main portions of the three-storied Gopuram at the entrance of the Sundareswar shrine and the central portion of the goddess Meenakshi shrine are some of the earliest surviving parts of the temple. The traditional texts call him a poet saint king, additionally credit him with a poem called Ambikai Malai, as well as shrines, that means coil, each for Natarajar and Surya near the main temple, Ayyanar in the east, Viraigar in the south, Karaimala Perumal in the west, and Kali in the north. He also built a Mahamandapam. Kulasekara Pandya was also a poet and he composed a poem on Meenakshi named Ambika Malai. Maravarman Sundara Pandyan built a Gopuram in 1231, then called Avani Venaraman, later rebuilt, expanded and named as Sundar Pandya Tirukopuram. Chitra Gopuram, that is called West, also known as Muttalakam While, was built by Maravaraman Sundara Pandyan II. This Gopuram is named after the frescoes and reliefs that depict secular and religious themes of Hindu culture. The temple is a major pilgrimage destination within the Shaivism tradition dedicated to Meenakshi Devi and Shiva. However, the temple includes Vishnu in many narratives, sculptures, and rituals, as he is considered to be Meenakshi's brother.
This has made this temple and Madurai as the southern Madura, one included in Vaishnava. The Meenakshi Amman temple also includes Lakshmi, flute playing Krishna, Rukmini, Brahma, Saraswati, and other Vedic and Puranic deities, as well as artwork showing narratives from major Hindus. The large temple complex is the most prominent landmark in Madurai and attracts tens of thousands of visitors a day. The temple attracts over a million pilgrims and visitors during the annual 10-day Meenakshi Tirukalyanam festival, celebrated with much festivities and a Ratha procession during the Tamil month of Chitrai. The temple has been adjudged the best such iconic place in India on 1st October 2017. The goddess Meenakshi is the principal deity of the temple, unlike most Shiva temples in South India, where Shiva is the principal deity according to the Tamil text. King Malayadhwaja Pandya and his wife Kanchanamalai performed a yajna seeking a son for succession. Instead, a daughter was born out of the fire who was already 3 years old and had 3 breasts. Shiva intervened and said that the parents should treat her like a son, and when she meets her husband, she will lose the third breast. They followed the advice. The girl grew up, the king crowned her as the successor, and when she met Shiva, his words came true. She took her true form of Meenakshi. According to Haman, this may reflect the maternal traditions in South India and the regional belief that spiritual powers rest with the woman, gods listen to their spouse, and that the fates of kingdoms rest with the woman. The temple was rebuilt by the Hindu Nayak dynasty ruler Vishwanatha Nayak in the 16th and 17th centuries. The Nayak rulers followed the Hindu text on architecture called Shilpa Shastras.
In redesigning the temple city plan and the Meenakshi temple, the city was laid out in the shape of concentric squares and ring roads around them, with radiating streets culminating in the Meenakshi Sundareswar temple.
Please subscribe Pardhu Tech channel, like it and share it. Thank you.